ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్నాడు ఒక ఆయన.
చెప్పే సాహసం ఎమ్మెల్యేలు గ్రామాలకు పోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే పోయి చేసేది ఏం లేదు. పెళ్లిళ్లకు, పేరంటాలకు, శుభకార్యాలకు, చావులకు పోవడం తప్ప ఈ గ్రామానికి పోయి నేను ఈ ఫండ్ శాంక్షన్ చేస్తున్నా పని చేయండి అని చెప్పే సాహసం ఎమ్మెల్యేలు చేయలేకపోతా ఉన్నారు.
ఈయన ఏంటంటే సాహస నువ్వేందా చేసేది?
కానీ ఒకవేళ నిజంగా
నువ్వు ఎమ్మెల్యే కదా, సర్పంచ్లను ఎన్నుకున్నావా, గెలిపించుకున్నావా? సర్పంచ్లను వార్డు మెంబర్లకు గెలిపించుకున్నావా? ఎంపీటీసీలు వచ్చిరా, జెడ్పీటీసీలు వచ్చిరా, ఎంపీపీలు వచ్చిరా? ఎడబెడతావా పండు నువ్వు? నీ చుట్టాలతో నువ్వు అభివృద్ధి చేస్తావా, లేకుంటే గ్రామాల్లో పోయి నువ్వు తిరుగుతావా మోరీల పోటీ పోయి? ఈయన మొన్న సెక్రటరియట్లో కలిసిండు, ఏం సార్ మీరు తొందరపడి మాట్లాడతా అంటే తప్పేముంది, కరెక్టే మాట్లాడి అంటాడు ఈయన. కలిసి ఇట్లా మాట్లాడతారు. అంటే మీ సొంత తెలివితేటలు ఉపయోగించకండి. నువ్వు ఎమ్మెల్యే, నిన్ను గెలిపించారు ప్రజలు, నువ్వు ప్రజలను గెలిపియాలి కదా. ఈయన అనిరుద్ రెడ్డి, ఆయన ఆయన అంతా ఆయన ఫీల్ అవుతాడు, నేను ఒకనాడు ముఖ్యమంత్రి అవుతాను. ముఖ్యమంత్రి అంటే ఎమ్మెల్యే అనుకున్నావా ఎట్లా? నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు, ఇక ఏ గ్రామాలు ఎక్కడ పోయినా సరే నేను గెలిపించిన వాళ్ళు ఎక్కడ పోయినా పర్వాలేదు, ఈయనకు నిధులు కావాలి. నేనేమంటానంటే పార్టీ మిమ్మల్ని కాపాడేది, మీడియం పెద్ద అదేం కారు, తీసి పక్కన పెడితే మేము దేకేతోడు ఎవరు లేడు. ఆడ కేసీఆర్ ఏమో ఉండి కేసీఆర్ను అధ్యయనంగా చూసినావు, ఇవాళ పార్టీలకు వచ్చి మళ్ళీ పుల్లలు పెట్టి స్టార్ట్ చేసిండు ఈయన. సొంత తెలివితేటలు సొంత కవిత్వాలు వద్దు.